హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఒంటరి మహిళలు. ఎవరి ఒంటరి మహిళలు? భర్త చనిపోయిన ఆడవాళ్ళ, భర్త వదిలేసిన ఆడవాళ్ళ? ఎందుకు ఈ ఒంటరి మహిళలు అంటే అంత చులకనగా చూస్తున్నారు, అంత తక్కువ చేసి మాట్లాడుతున్నారు? భర్త వదిలేస్తే ఆడదాని తప్పు అవుతుందా? అండ్ ఆడదానికి ఆడదే శత్రువా? అండ్ ఈ భర్తలకి ఇంట్లో పిల్లలకి అన్నం పెట్టడం తెలియదు కానీ బయట ఆడవాళ్ళకి బిర్యానీ పెడుతుంటారు కొంతమంది. అలాంటి మగవాళ్ళను కూడా పక్కకు పెట్టేసి ఆడవాళ్ళని ఎందుకు తప్పుపడుతూ ఉంటారు? ఇవన్నీ నేను చెప్తాను, ఫాలో అవ్వండి. అండ్ ఎవరు ఒంటరి అని ఫీల్ అవ్వకండి. ఇలా తక్కువ చేసి మాట్లాడే వాళ్ళకి, మిమ్మల్ని వదిలేసే భర్తలకి మీ పిల్లల్ని మంచి ప్రయోజకులుగా ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలి, ఇవన్నీ నేను చెప్తాను, ఫాలో అవ్వండి. ఓకే, ఎస్ చెప్పాను కదా, ఒంటరి మహిళలు, భర్త చనిపోనివ్వండి, భర్త వదిలేసిన ఆడవాళ్ళు ఎవరైనా సరే అనమాట. కొంతమంది చాలా చులకనగా చూస్తుంటారు, తక్కువగా చేసి చూస్తుంటారు. ఎవరు చూస్తారులే అనుకోవద్దండి. అప్డేట్ అయ్యాము, చాలా డెవలప్ అయ్యాము అని చెప్పేసి ఇంట్లో కూర్చొని మనము అనుకోవటమే అండి. అనేవాళ్ళు అంటూనే ఉన్నారనమాట, సూటిపోటి మాటలు అనమాట. అది కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, భర్త సపోర్ట్ ఉండదు, భర్త చనిపోతాడు, ఇంట్లో పిల్లల్ని పోషించుకోవాలి, పెద్ద చేసుకోవాలి, చదువులు చెప్పించుకోవాలన్నమాట. సడన్గా భర్త చనిపోవడం కానీ వదిలేసి వెళ్ళిపోవడం కానీ జరుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఆమె ఏం చేయాలి? ఏదైనా ఉద్యోగం చేయాలి, బిజినెస్ చేయాలి, ఏదో ఒక పని చేసుకొని పిల్లల్ని పోషించుకోవాలన్నమాట. అలాంటి ఆడవాళ్ళని కూడా కొంతమంది భర్త లేడు కదా, ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు, అంత మెయింటెనెన్స్ ఎలా చేస్తుందో, ఇలా కూడా చీపుగా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. తను కష్టపడుతుంది, తను సంపాదించుకుంటుంది, తను కష్టపడి పిల్లల్ని పెంచి పోషించుకుంటుంది అనమాట. మీరేమీ ఇవ్వట్లేదు కదా, మీరేమి పోషించట్లేదు కదా, మీరేం ఫీజులు కట్టట్లేదు కదా, ఇలాంటి సూటిపోటి మాటలు మాట్లాడకండి. కొంతమంది ఏంటంటే ఇంకా ఏదైనా వర్క్ చేసుకోవడానికి ఆ వర్క్కు తగ్గట్లు ఏదైనా డ్రెస్సింగ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. మంచిగా మోడర్న్గా తయారవటము. ఇప్పుడు బయట జాబులు చేసుకోవాలి, ఏదైనా వర్క్ చేసుకోవాలంటే ఆడవాళ్ళు ఎలా ఉండాలండి, కొంచెం నీట్గా రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. అలాంటి వాళ్ళని పట్టుకొని భర్త లేడు ఏం లేడు, చూడు ఎలా రెడీ అయ్యి వెళ్తుందో, ఎంత నీట్గా వెళ్తుందో, భర్త లేకపోతే వెళ్ళకూడదా, తను ఉద్యోగం చేసుకోవాలి కదా, బయ బయట నలుగురిలో ఉండాలి కదా, నలుగురిలో ఉన్నప్పుడు కొంచెం నీట్గా రెడీ అవ్వాలి కదా, ఇలా మాట్లాడుతూ ఉంటారు. అంత రెడీ అవ్వడం అవసరమా, అంత స్టైల్గా ఉండడం అవసరమా అని. తను మంచిగా రెడీ అయ్యి వెళ్ళకపోతే ఉద్యోగం ఎక్కడి నుంచి వస్తుందండి? ఉద్యోగం లేకపోతే కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు? మీరు పోషిస్తారా? మీరు పోషించకపోగా ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారనమాట కొంతమంది. ఓకే, ఎస్. అండ్ ఇంక భర్త వదిలేసిన ఆడవాళ్ళని గురించి అయితే ఏమా గోల తట్టుకోలేక భర్త వదిలేసి వెళ్ళిపోయాడు, భార్యని పిల్లల్ని వదిలేసి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు కొంతమంది.
ఏ భార్య కూడా అండి భర్త వదిలేసి వెళ్ళిపోవాలి, పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోవాలని చెప్పేసి ఎవ్వరు కూడా అనుకోరండి. వాళ్ళ డిస్టర్బెన్సెస్ వలన, ఆ భర్త వేరే వాళ్ళ అట్రాక్షన్స్కి లోన్ అవ్వటం వలన కానివ్వండి, లేకపోతే అతని కుటుంబాన్ని పోషించలేక చేతగాక పారిపోవటం కానివ్వండి, ఇలాంటివి జరుగుతాయన్నమాట. అలాంటప్పుడు ఏమవుతుంది, ఆ భార్య ఒంటరి అవుతుంది. ఆ పిల్లల్ని పోషించుకోవాలి, పెద్ద చేసుకోవాలి, చదువు చెప్పించుకోవాలి, ఆమె బ్రతకాలి కదా, ఆమె ఏదో పని చేసుకోవాలి కదా, ఆమె బ్రతుకు ఆమె బతుకుతుంది అనమాట. అంతేగాని ఆ భర్తను వదిలేసి, చెప్పాను కదా, ఆ భర్తకి ఇంట్లో పిల్లల్ని పోషించుకోవడం రాదు. కొంతమంది ఏంటి వేరే వాళ్ళ మోజులో పడి వాళ్ళకి బిర్యానీలు తినిపిస్తారనమాట. అలాంటి వాళ్ళని కూడా వదిలేసేసి ఆడవాళ్ళని తప్పుపడుతుంటారనమాట. అందుకే ఆడవాళ్ళని ఆడవాళ్ళే శత్రువులు అంటారు, వేరే వాళ్ళు ఎవరు అనరండి, వేరే ఆడవాళ్ళే అంటారు. ఆమె ఎంత గయ్యాలో, అందుకే భర్త వదిలేసి వెళ్ళిపోయాడు, పిల్లల్ని కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు అంటారు. కానీ ఆ బయట తిరిగే మగవాళ్ళని అయితే ఎవరు అనరు అనమాట. మీకు చేతనైతే వాళ్ళని అనండి, ఎందుకు పిల్లం పిల్లల్ని వదిలేసి వెళ్ళావు, వాళ్ళని కూడా చూసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇవి రాకపోగా మళ్ళీ ఆడవాళ్ళని అంటాం అనమాట. అందుకే ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అనమాట. మీరు పోషించడం రాదు, ఆమె బతుకు ఆమె బతుకుతుంది, వదిలేయండి. వదిలేయకపోగా ఇలాంటి మాటలు మాట్లాడకండి ఎవరు కూడా. ఓకే, ఎస్. ఇంక మగవాళ్ళకనమాట చెప్పాను కదా, మీకు చేతనైతే ఇంట్లో పెళ్ళాం పిల్లల్ని కూడా చూసుకొని మీరు వేరే ఎక్కడన్నా తిరగండి. అది చేతగాక టోటల్గా వదిలేస్తే వాళ్ళు ఎలా బ్రతుకుతారు చూడండి. ఇలాంటి ఆడవాళ్ళ ముందు, ఇలాంటి మనుషుల ముందు బ్రతకాల్సి వస్తుంది, ఇలాంటి సూటిపోటు మాటలు పడాల్సి వస్తుంది అనమాట. మీ కడుపును పుట్టిన పిల్లలే కదా, మీ కట్టుకున్న భార్యే కదా, అలాంటి వాళ్ళని మీరు ఇంతమందితో మాటలు అనిపిస్తున్నారు మీ చేతగాని తనం వల్ల. చేత అయిన వాడైతే పిల్లాన్ని చూసుకుంటాడు, ఎటైనా తిరిగినా కూడా వాళ్ళని చూసుకుంటాడు అనమాట. ఏ మీకు కోట్ల రూపాయల ఆదాయం ఉందా? అంత ఆదాయం ఉంటే మీరు ఇద్దరు ముగ్గురు మెయింటైన్ చేస్తున్నారా? లేదు కదా. మీకు ఎంత ఆదాయం వస్తుంది? మీకు వచ్చిన ఆదాయంలో మీ పిల్లలకి తిండి పెట్టండి, తర్వాత వేరే వాళ్ళకి బిర్యానీ పెట్టుకోండి. అది చేత కాదు. అది చేతకాక వదిలేసి వెళ్తే ఇక్కడ మీ పిల్లం పిల్లలు ఎన్ని బాధలు పడుతున్నారు, ఎన్ని మాటలు పడుతున్నారు, ఎంత కష్టపడి పోషించుకోవాల్సి వస్తుంది ఆ పిల్లని. ఇవన్నీ మాకు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ముందు మీరు ఇంట్లో తిండి పెట్టడం నేర్చుకోండి, బయట బిర్యానీలు తర్వాత తినండి ఎవరైనా సరే, ఓకేనా? ఎస్. అండ్ ఇంకా ఆడవాళ్ళు అనమాట, భర్త వదిలేసినా కూడా అండ్ భర్త చిన్న వయసులో చనిపోయినా కూడా కొంతమంది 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 సపోర్ట్ కోరుకుంటారనమాట. హెల్పింగ్ కోసం కానీ ఏదన్నా కానివ్వండి సపోర్ట్ కోరుకుంటారు, వేరే వాళ్ళ మగవాళ్ళ హెల్ప్ అనమాట, సపోర్ట్ కోసం. మీరు ఆ సపోర్ట్ అనేది మీ డిపెండెన్స్ అండ్ మీ పర్సనల్ అనమాట. మీరు సపోర్ట్ తీసుకుంటే వాళ్ళని టోటల్గా నమ్మకండి. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ పెళ్ళాం పిల్లల్ని వదిలేసి మీ దగ్గరకు వచ్చారు, మీకు సపోర్ట్ ఇస్తా అన్నారు, కానీ ఎంతవరకు ఉంటారు? మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారేమో, అప్పుడు మీ పరిస్థితి ఏంటి? అందుకే టోటల్గా నమ్మకండి. ఎందుకంటే మళ్ళీ వెళ్ళిపోతే కనుక మళ్ళీ మీరు ఒంటరే అవుతారనమాట. కొంచెం కాన్ఫిడెంట్గా ఉండండి. ఎంత సపోర్ట్ తీసుకుంటారో అంతవరకే ఉండండి. మీ వర్క్ కూడా మీరు చేసుకుంటూ ఉండండి, వేరే వాళ్ళ సపోర్ట్ కోరుకున్నా కూడా. అండ్ ఫైనల్లీ ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, మీరు ఒకవేళ సపోర్ట్ తీసుకుంటే వేరే మగవాళ్ళది, మీకు గనక ఆడపిల్లలు ఉంటే ఆ ఆడపిల్లల్ని వాళ్ళకి దూరంగా పెట్టండి, వాళ్ళ దగ్గరికి పంపకండి. బాబాయ్ అని, పెద్దనాన్నని, అంకులని వాళ్ళ దగ్గరికి పంపకండి. ఎందుకంటే వాళ్ళ ఆడపిల్లనే వదిలేసి వచ్చాడు మీ దగ్గరికి. మీ ఆడపిల్లని వాళ్ళ పిల్లలాగా ఎలా చూసుకుంటాడు? అస్సలు చూసుకోడు, హండ్రెడ్ పర్సెంట్ చూసుకోడు. వాళ్ళ పిల్లల మీద ప్రేమ లేని వాడికి మీ పిల్లల మీద ఎలా ఉంటుంది? ఉండకపోగా ఆడపిల్లలు అయితే బ్యాడ్గా బిహేవ్ చేస్తాడు, బ్యాడ్ థాట్స్తోనే ఉంటాడు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, ఇది వినటానికి డిస్గస్టింగ్గా ఉన్నా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇది ట్రూ అనమాట. మీ ఆడపిల్లల్ని వేరేగానే చూస్తాడు, టైం కోసం చూస్తాడు. కంపల్సరీ వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళు పెరుగుతూ ఉంటారు, వాళ్ళ చూపంతా వాళ్ళ మీదే ఉంటుంది. మీరు సపోర్ట్ తీసుకుంటే తీసుకోండి, అది మీ పర్సనల్. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఆడపిల్లల్ని వాళ్ళ కళ్ళ ముందుకు కానీ, వాళ్ళ ముందు తిప్పడం కానీ, వాళ్ళ దగ్గర బండి మీద పంపించడం ఇలాంటివి అయితే ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. మీ పిల్లల్ని మీరు కాపాడుకోండి. ఎందుకంటే అంతదాకా వచ్చేదాకా మీరు చూసుకోకండి, అంతదాకానే వస్తుంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. మీ పిల్లల్ని దూరంగా పెట్టండి, మీ సపోర్ట్ వరకే మీరు చూసుకోండి, ఓకేనా? ఎస్. అండ్ ఇంకా ఆడవాళ్ళు మేము ఒంటరి అని చెప్పేసి ఎప్పుడు ఫీల్ అవ్వకండి, స్ట్రాంగ్గా ఉండండి. ఏదో ఒక దాంట్లో వర్కింగ్ స్కిల్స్ ఉంటాయి కదా, ఏదో ఒక జాబో బిజినెస్ చేసుకొని నీతిగా ఉండండి, నిజాయితీగా ఉండండి. మిమ్మల్ని అన్న వాళ్ళందరితో కూడా మీరు గర్వంగా మీ పిల్లల్ని ప్రయోజకులుగా తీర్చిదిద్దండి. అలాంటి డ్రెస్సింగ్ చేసుకుంటుంది, వాళ్ళతో మాట్లాడుతుంది, వీళ్ళతో మాట్లాడుతుంది అన్న వాళ్ళకి మీరు ఏం చెప్తారంటే సమాధానం, నాకు ఒక వెయ్యి రూపాయలు కావాలి ఇస్తారా అని అడగండి. వాళ్ళు లేవనే చెప్తారు. కనీసం వెయ్యి రూపాయలు అప్పుగా ఇస్తారా అనండి, అప్పుగా కూడా లేవంటారు. ఒక వెయ్యి రూపాయలు మీకు అప్పుగా ఇవ్వలేను వాళ్ళకి మిమ్మల్ని అనే అర్హత రైట్స్ వాళ్ళకు ఉన్నాయా? అవసరమే లేదు. అలాంటి వాళ్ళ మాటలు మీరు పట్టించుకోకండి, మీ పని మీరు చూసుకోండి. ఏంటి అంత మోడర్న్గా తయారైంది అన్న వాళ్ళకి ఇంకా మోడర్న్గా తయారవ్వండి, ఇంకా ఫాస్ట్గా తయారవ్వండి. మీకే ఆఫర్స్ వస్తాయి, మీ వర్కింగ్ స్కిల్సే పెరుగుతాయి, మీకే శాలరీ ఇన్కమ్ అనేది మంచిగా వస్తుంది, మీ పిల్లల్ని మంచిగా పెంచి పెద్ద చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఎస్. భర్త వదిలేసి వెళ్ళిపోతే పోనివ్వండి, అతనికి వేరే వాళ్ళ కోసం వెళ్ళాడేమో, లేదా కుటుంబాన్ని పోషించలేక వెళ్ళాడేమో, వదిలేసేయండి. పట్టుదలగా తీసుకోండి, మీ పిల్లల్ని పెంచి పోషించుకోండి, కష్టపడండి. భర్త లేకపోయినా సరే, తండ్రి లేకపోయినా సరే పిల్లల్ని ఇంత బాగా పెంచి పెద్ద చేసిందని చెప్పేసి నిరూపించుకోండి. అండ్ స్ట్రాంగ్ ఉమెన్గా ప్రూవ్ చేసుకోండి ఎవరైనా సరే, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.